ఏపీలో ఏ వర్గం కూడా సంతోషంగా లేదని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు. వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధినే ఇప్పుడు దావోస్లో కూటమి పెద్దలు చెప్పుకుంటున్నారని విమర్శించారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పటికే విశాఖ నగరంలో భూములను పప్పు బెల్లాల్లా పంచేశారని గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు.
కానీ నిన్న మన రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి గారు, వారి కొడుకు, వారి బృందం అంతా కూడా వారి గురించి వారు చెప్పుకునేటువంటి కార్యక్రమం నిన్న అంతా కూడా చూసాం. నిన్న దావోస్ వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వారి కొడుకు, వారి సహచర మంత్రులు వీరందరూ కూడా మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా చూసాం. మీరు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. వారు మాట్లాడుతూ ఈరోజు ఈ ప్రాంతానికి ఈ వేదికకి వచ్చినప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారి తాలూకా బ్రాండ్ ఇమేజ్తో ఈ వేదిక మీదకి వచ్చాం, ఆయన తాలూకా బ్రాండ్ ఇమేజ్తో ఈ సమావేశంలో పాల్గొంటున్నాం అని చెప్పి వారు చెప్పినట్టుగా చూసాం. కానీ నాకు అనిపించింది ఏంటంటే, నాకే కాదు ప్రజలకు కూడా అనిపించింది ఏంటంటే, బ్రాండ్ ఇమేజ్తో వెళ్ళినట్టుగా కనబడలా, తెలుగుదేశం పార్టీ తాలూకా బ్రాండ్ మేళంతో వెళ్ళినట్టుగా కనబడింది.